ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కురుస్తున్న వర్షాలతో ప్రాజెక్టుల్లోకి భారీగా వరద నీళ్లు వచ్చి చేరుతున్నాయి. అధికారులు ప్రాజెక్టు గేట్లను తెరిచి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాణహిత నదిలోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఇక వెమనపల్లి, కోటపల్లి వద్ద ప్రాణహిత నది వరద ఉధృతిని జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ పరిశీలించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వర్షాలకు సంబంధించి, వరదలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా గత 3 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతో కూడా ప్రాజెక్టులలోకి కూడా వరద నీరు చేరుతుండటంతో కూడా ప్రాజెక్టులలోకి అధికారులు అయితే అప్రమత్తమైన. ముఖ్యంగా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి శ్రీ కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్టు, అదేవిధంగా కూడా మంచిర్యాల జిల్లాకు సంబంధించి శ్రీపద ఎల్లంపల్లి ప్రాజెక్టుతో పాటు కొమ్రంభీం జిల్లాకు సంబంధించి కూడా కొమ్రంభీం ప్రాజెక్టులో కూడా భారీ కూడా వరద నీరు చేరుతా ఉన్నది. ఈ నేపథ్యంలో అధికారులు కూడా అలర్ట్ కావడం జరిగింది. అయితే నిర్మల్ జిల్లాకు సంబంధించి కూడా శ్రీపద ఏదైతే నిర్మల్ జిల్లా కావచ్చు, అదేవిధంగా కొమ్రంభీం జిల్లాలకు సంబంధించి కూడా అధికారులు అయితే అప్రమత్తం కావడం జరిగింది. మనం మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా ఏదైతే శ్రీపద ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద ఉంది, ప్రాజెక్టు యొక్క నీటి సామర్థ్యము 20 టీఎంసీలు కాగా ప్రస్తుతానికైతే 9 టీఎంసీల వరద నీరు కూడా చేరుతున్నట్టు కూడా అధికారులు అయితే అంచనా వేస్తా ఉన్నారు. ముఖ్యంగా కూడా నిర్మల్ జిల్లాకు సంబంధించి కూడా నిర్మల్ జిల్లాలోని శ్రీ కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్టులో కూడా భారీగా కూడా వరద నీరు చేరుతున్నది. దీంతో కూడా అధికారులు ఒక గేట్ను 0.8 మీటర్ల వరకు తెలిసి కూడా ఏదైతే దిగువకైతే వాటర్ను విడుదల చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు ఏదైతే ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా కొమ్రమి ప్రాజెక్టులో కూడా భారీగా కూడా వరద నీరు చేరుతా ఉన్నది. దీంతో అధికారులు కూడా 3 గేట్లను 4, 5, 6 3 గేట్లను తెరిచి కూడా ప్రాజెక్టు 3 గేట్లను తెరిచి కూడా దాదాపు 3425 క్యూసెక్ల నీటిని కూడా దిగువ ప్రాంతాలకైతే విడుదల చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కావచ్చు, మంచిర్యాల జిల్లాలో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో కూడా అధికారులు అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా కూడా ప్రాణహిత గోదావరి పరివాహక ప్రాంతాలను కూడా అలర్ట్ చేయడం జరిగింది. ప్రాణహిత గోదావరికి సంబంధించి కూడా ఏదైతే భారీగా కూడా వరద నీరు చేరుతున్నదో ప్రాణహిత నది కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే కూడా ఏదైతే జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావుతో పాటు ఏదైతే మైనింగ్ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి కూడా ఇప్పటికే కూడా ఏదైతే అధికారులతో కూడా ఏదైతే సంప్రదింపులు జరుపుతా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఇక్కడ తాజా పరిస్థితిని కూడా తెలుసుకుంటూ కూడా అధికారులను అయితే అప్రమత్తం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా కూడా ప్రాణహిత నదికి సంబంధించి కావచ్చు, అదే గోదావరి కూడా ఉప్పొంగుతున్న నేపథ్యంలో కూడా అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలైతే అలర్ట్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా కూడా ఇటు గూడానికి సంబంధించి సిర్పూరు నియోజకవర్గానికి సంబంధించి కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గానికి సంబంధించి కూడా గూడెం వంతెన వద్ద కూడా రాకపోకలను అయితే మహారాష్ట్ర నుంచి ఏదైతే తెలంగాణ నుంచి మహారాష్ట్రకి వెళ్ళేటువంటి రాకపోకలను కూడా అధికారులు నిలిపివేసిన. అదేవిధంగా కూడా ప్రాణహిత నదికి సంబంధించి కూడా ప్రాణహిత నదిలో కూడా పూర్తిగా కూడా ఏదైతే వరద నీరు చేరుతుండడం కూడా అధికారులు అప్రమత్తమైన. మొత్తం వేమనపల్లి ప్రాంతంలో కూడా పడవల ద్వారా కూడా ప్రయాణాలను కూడా అధికారులు అయితే రద్దు చేసి హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా ఏదైతే ఇప్పటికే లోతట్టు ప్రాంతాలు ఇటు సిర్పూరు సిర్పూర్ నియోజకవర్గానికి సంబంధించి, అది కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా కూడా మంచిర్యాల జిల్లాలకు సంబంధించి కూడా ఇప్పటికే కూడా అధికారులు అయితే అది అప్రమత్తం కావడం జరిగింది. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. ముఖ్యంగా ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న లో లెవెల్ వంతెనలు కూడా పొంగుతుండడంతో కూడా కొన్ని గ్రామాలకు కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో రాకపోకలు నిలిచిపోయినాయి. ముఖ్యంగా దిందా గ్రామంలోని ఏదైతే ప్రాణహిత బ్యాక్ వాటర్ రావడంతో కూడా అక్కడ ఒక దిందే వాగు ఉప్పొంగి కూడా అక్కడ ఒక సుమన్ అనేటువంటి యువకుడు కూడా గల్లంతా కూడా మృతి చెందడం కూడా అధికారులు అలర్ట్ అయింది. ఏదైతే లో లెవెల్ వంతెనల వద్ద కూడా జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే కూడా అధికారులు అయితే సూచిస్తా ఉన్నారు. ముఖ్యంగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల జిల్లాలకు సంబంధించి కూడా అధికారులు అయితే అలర్ట్ అయింది. ఏదేమైనప్పటికీ కూడా మరో 3 రోజుల పాటు కూడా ఏదైతే వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో కూడా మొత్తం ఇటు ఇద్దరు జిల్లాలకు సంబంధించినటువంటి ఇద్దరు మంత్రులు జూపల్లి కృష్ణారావు కావచ్చు, అదేవిధంగా వివేక్ వెంకటస్వామితో పాటు అధికారులు కూడా అప్రమత్తమై కూడా తాజాగా అంటే మానిటరింగ్ అయితే చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అయితే అప్రమత్తంగా ఉంచినట్టు కూడా అధికారులు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. అరుణ్ కుమార్, rajnews, మంచి.